డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంనకు స్వామివారికి ఇష్టమైన శనివారం సందర్భంగా వివిధ జిల్లాల నుంచి రాష్ట్రాల నుంచి పోటెత్తిన భక్తజనం. స్వామివారి భక్తులందరికీ అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ అధికారులు తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఇక్కడ స్వామివారు ఎర్రచందనం విగ్రహంలో స్వయంగా వెలిశాడని, ఏడు శనివారాలు వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అనే నానుడితో ఆయన అనుగ్రహం పొందిన భక్తులను స్వామివారి స్వయంగా తన దర్శన భాగ్యం కల్పిస్తున్నారని ఆయన అన్నారు. స్వామి దర్శనం చేసుకున్న అనంతరం భక్తుల యొక్క కష్ట నష్టాలను ఆయన చిటికలో తీసివేస్తారని ఆయన స్వామివారి లీలలను కొనియాడారు.
పరమం పదగం సదా పశ్యంతి సూరయః.
దివేవ
తద్విప్రాసో
విష్ణోర్యత్పరమం పదం
దేవదేవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి
తన్న శ్రీనివాస ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవ.
భగవద్భక్తులారా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ఈ కోవెల్లో ఎర్రచందన స్వరూపుడే కొలువై ఉన్నాడు. మనం రావటం కాదండి గుడికి, మనం దర్శనం చేసుకోవడం కాదు, ఆ పరమాత్ముడే రప్పించుకుంటాడు ఎవరిని చూడాలనుకుంటే వాళ్ళని. ఈరోజు మనకు అంతటి భాగ్యాన్ని కలిగించాడు. ఆయన సన్నిధిలో గడిపే భాగ్యం, ఆయన దర్శించుకునే భాగ్యం ఆ పరమాత్ముడు మనకు కల్పించాడు. అలాంటి పరమాత్ముడి ఆలయానికి నడిచొచ్చిన ఈ పాదాలు కానీ, సన్నిధికి చేరుకున్న శరీరం కానీ, స్వామివారి గోవిందనామాలు పలికిన నోరు కానీ, విన్న చెవులు కానీ, స్వామివారి ఆ ఎర్రచందన స్వరూపాన్ని చూసిన ఈ కన్నులు కానీ, జోడించిన చేతులు కానీ, వంచిన శిరస్సు కానీ, స్మరిస్తున్న మనసు కానీ, ప్రతీది కూడా ఆ పరమాత్ముడు మనకు అందించిన ప్రసాదమే. ఈ అదృష్టం లేనివారు, ఈ భాగ్యానికి నోచుకుని వారు కొన్ని కోట్ల మంది బాధపడుతున్నారు ఈ లోకంలో. ఆ పరమాత్ముడు మనకు అన్ని సక్రమంగా సమకూర్చాడు. ఆయన సన్నిధికి చేర్చుకున్నాడు. ఆయన దర్శన భాగ్యం కూడా ఇప్పిస్తున్నాడు. ఒక వారం రెండు వారాలు కాదండి, ఏడు వారాలు, ఏడు వారాల వెంకన్నని పిలుపది. చక్కగా వచ్చిన ప్రతి ఒక్కరికి, ఆయన దర్శనం దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కష్టం తీరుతుంది, ప్రతి కోరిక నెరవేరుతుంది.